అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు అగ్నిమాపక దినోత్సవం జాతీయ జాతీయ అగ్నిమాపక దినోత్సవం శుభాకాంక్ష అందరికీ ఈ అగ్నిమాపక దినోత్సవం సందర్భంగా మన ఎమ్మెల్యే డాక్టర్ డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారు చేతుల మీదుగా మన పోస్టర్ ఆవిష్కరణ అనేది చేయించుకోవడం చాలా చాలా అద్భుతంగా భావిస్తున్నాను అదేవిధంగా మన ప్రత్యేకంగా గౌరవీయులైన ఎమ్మెల్యే సార్ గారికి ప్రత్యేక అభినందనలు అగ్నిమాపక ఫై డిపడ్ నుంచి ప్రత్యేకంగా తెలుపు తెలుపుతున్నాను థ్యాంక్ యూ అగ్నిమాపక కేంద్ర ఫైర్ ఆఫీసర్ కృష్ణకాంత్ గారు వారి ృందాం మాజీ ప్రజాప్రతినిధులు దైత్య దీవెస్వాడీ యువత అందరం కలిసి ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది దీంట్లో డూస్ అండ్ డౌట్ అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంలో చాలా పొందుపడుతుంది ఎక్కువ ఇంగ్లీష్లో తెలుగులో కూడా కొన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి తెలుగులో కూడా ట్యాబ్లెట్స్ ఉన్నాయి సో ఇవన్నీ కూడా చేయాలనే కార్యక్రమంతో ఇట్లాంటి పని కూడా చేయడం జరిగింది మరి ఫైర్ విషయంలో అంటే అగ్నిమాపక దళం ఇక్కడ కేంద్రం కావాలి అనే ఆలోచన నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రావడం జరిగింది అప్పుడు మా నాన్నగారు జయశక్ర రమణ్య గారు మిగతా లయన్స్ క్లబ్ అందరూ కలిసి అప్పుడున్న సభ్యులు అప్పుడున్న మంత్రివర్లు యువ చొక్కరావు గారిని కలిసి ఇక్కడ ఏర్పాటు చేయాలంటే ఒక బిల్డింగ్ స్థలం ఇస్తే తప్పకుండా ఫైవ్ స్టేషన్ మంజూరు అవుతుందంటే భాగ్య ఆపండి ఎందుకంటే అప్పుడు నైన్త్ క్లాస్ మా ఇంట్లోనే మీటింగ్లు అయ్యింది అప్పుడు మున్సిపల్ స్థలం తీసుకొని ఇక్కడ దాతలు కొంతమందిస్తూ మా నాన్న అధ్యక్షులు జయశ్వరం గారు ప్రధాన కార్యదర్శి గారు రెండు సంవత్సరాలు కృషి చేసి ఇప్పుడు ఆ బిల్డింగ్ ల్యాన్స్లో ఫ్లో కట్టిచ్చినప్పటికీ కూడా ఆ సేవా కార్యక్రమం అక్కడ కనబడుతూ ఉంటుంది కాబట్టి దీని ప్రాధాన్యత అప్పటి నుంచి కూడా ఒక రెండు సంవత్సరాలు నిరంతరంగా అప్పుడు అనుభవాలనే చాలా పెద్ద విషయం నిరంతరంగా విన్నా కాబట్టి చూస్తున్నాం దాంతో పాటుగా ప్రతి పౌరుడికి తెలుసు ఈ అగ్ని ఒక్కసారి వచ్చిందంటే ఎంత ప్రమాదకరమనేది తాజాగా డాక్టర్గా కావచ్చు ఎన్నో హాస్పిటల్ ఇన్స్టిట్యూట్ కావచ్చు ప్రజాప్రతినిధిగా ఇంకా ఎక్కువ విస్తృతంగా జరిగిన సంఘటనలను పరిశీలించడం జరిగింది ఉదాహరణకు మా తమ్ముడు ఉపద్రపతి గౌడ్ సోదరుండ అంతర్గామంలో దాదాపు రెండు సార్లు పెరాక్సిడెంట్ మరి నలభై యాభై ఎకరాలు ఉన్నప్పుడు ఒక ఫైర్ ఇంజన్ రెండో ఫైర్ ఇంజన్ కూడా ఆపలేదు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి గతంలో ఏమైంది ఈ గ్యాస్ స్టవ్ లేనప్పుడు కూడ చెప్పు ఆ తాటిపట్టలు ఇంటి పడితే కొయ్య గడ్డలు తీసుకపోతే ఆ రాణి ఉండేవారు కాదు కిష్టం పెట్టలేదు చలిగా వెళ్ళయింది వెల్దూర్తి కాబట్టి సొసైటీ సభ్యులు తప్పకుండా దాని మీద జాగ్రత్త తీసుకోవాలి ఫారెస్ట్ వాళ్ళు కొన్ని ట్రెన్స్ కొడతా ఉంటారు అంటే అగ్ని మళ్ళా పక్కన పోకుండా అది కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి కానీ ఎస్పెషల్లీ తాటి చెట్లు నేను చూసినా అది ఒక చెట్టు మీకల్ ఒక చెట్టు మీకు పడతాయి గిరుగులు కిటికీల రోడ్డు కాదు బైకి వెళ్ళబడుతుంటాయి సార్ ఆన పెద్ద ఎత్తున ప్రమాదం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా గడ్డి బాంబు ఈ మధ్య కాలంలోనే జపతపు దృశ్యం నిన్న మొన్న అక్కడ బ్రిడ్ ఫిల్డ్లో ఏదో రైస్ బిల్లో ప్రోడమ్స్ చేయాలి అంటే ఈ సందర్భంలో మనం జాగ్రత్తలు తీసుకోవాలి మన దగ్గర ప్రభుత్వం ఆలోచన చేయాలని ఖచ్చితంగా నేను కూడా ఒక శాసనసభ్యులుగా ఇక్కడ జీవితం కల్పించిన అనిగా మొత్తం సమాచారం సేకరించాను ఇక్కడ మన బాధ్యతతో పోర్లం ఏదో పడిగా చెడు పోస్తుని చెడు పోస్తూ తింటా ఫోటో కొట్టుకుంటా లేకపోతే అప్పుడు ఎప్పుడో పెట్టే ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నట్టు కాదు సమాజానికి ఖచ్చితంగా ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధి మీరు కావచ్చు మా యువత కావచ్చు అధికారులు కావచ్చు మాజీ ప్రజాప్రతినిధి కావచ్చు స్పష్టమైన అవగాహన పెంచాల్సిన అవసరం ఉంటుంది ఎప్పటికప్పుడు కూడా దీనిపైన మనం అలర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది దాంట్లో భాగంగా ప్రభుత్వ పరంగా ఇవాళ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కార్యక్రమం చేస్తాం కానీ ఎవరో ఒకరు చేస్తే కాదు ఇది ఒక బాధ్యతగా అందరూ కూడా ఈ అగ్ని మాపక నిరోధం నుంచి అగ్ని నిరోధ ఫైర్ యాక్సిడెంట్స్ ఫైర్ డిజాస్టర్ రెస్పాన్స్ కావచ్చు ఫైర్ డిజాస్టర్ అయినప్పుడు దాన్ని ఎట్లా నిరోధించుకోవాలి ఈ పదం బాగున్నప్పుడు ఫైర్ డిజాస్టర్ నిప్పు అంటుకున్నప్పుడు ఎట్లా నిరోధించుకోవాలి అంటుకోకుండా ఎట్లా చూడాలి నీటికంటే ఇంపార్టెంట్ అంటుకోపడి ఎట్లా ఉందన్న పూర్తి స్థాయిలో అవగాహన పెట్టుకుని అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తాం థ్యాంక్ యూ మాత్రమే కాదు రెగ్యులర్గా ఫైవ్ డ్రిల్స్ మనం చేయాలి అంటే ప్రతి పౌరుడు అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు కావచ్చు హోటల్ యాజమాన్యం వాళ్ళు పనిచేసే వాళ్ళు కావచ్చు హాస్పిటల్ వాళ్ళ యాజమాన్యం కావచ్చు పెద్ద ఇందులో ఉన్న వాళ్ళు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు చేయాల్సిన వస్తున్నాం ఇంకొక విషయం ఈ మధ్య కాలంలో ఒక శాసనసభ్యులుగా తెలిసి ఆశ్చర్యపడతాం దీనికి మరి కరెక్టా కాదా మా ఆఫీసర్ గారు చెప్పాలి మనకు ప్రజాప్రతినిధి చెప్తా ఉంటుంది చాలా ముఖ్యమైనది మనం హైదరాబాద్లో యాభై ఐదు అంతస్తులు కడుతున్నాం ముప్పై ఐదు అంతస్తులు కడుతున్నాం అని చెప్పి చాలా గొప్పగా కట్టకపోతాయి ఆయన మనం పర్మిషన్లు ఇచ్చినాం అయితే చిక్కులా కట్టుకుంటున్నాం అయితే మన తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ ఎనిమిది నుంచి పది అంతస్తుల తర్వాత పోవడానికి మిషన్లు ఏమని తెలిసింది ఇక మరి మీరు చెప్పాలి నాకు కృష్ణకాంత్ గారు తర్వాత పోతే హెలిపాడు పెట్టి ఎవాక్యేషన్ పెట్టాడు మాకు హెలికాప్టర్లు ఎక్కడు సార్ ఈ రకంగా సో మనం ముప్పై ఐదు పులర్లు అయితే ఉంటుంది ఉండదు ఈ మధ్యలో యాభై నాలుగు యాభై ఐదు అంతస్తులు కట్టేటివి ఉంటుంది సో మళ్ళీ అక్కడికి పోయేసరికి చాలా ప్రమాదం ఉంటుంది మన జగిత్యాల ఫైర్ ఎన్ని

ప్రాణాలకు తెగించే వాళ్ళు ఎంతో మందిని సేవ్ చేస్తారు పాటుగా ప్రజల బాధ్యత కూడా చాలా ముఖ్యం ఎక్కడ పడితే అక్కడ మనం నిప్పటి నుండి పడేము షార్ట్ సర్క్యూట్ ఉన్న వైర్లు కూడా చూసుకోవాలి ఇందులో ఎన్నో చోట్ల కలిపే ఉన్నాయి అదేవిధంగా హాస్పిటల్స్ కావచ్చు హోటల్స్ కావచ్చు అపార్ట్మెంట్లు కావచ్చు ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ పెడతారు దాన్ని మళ్ళీ వాడరు ఆ ఉన్నదే చూసి మా ఫైర్ ఆఫీసర్ సభ్యం పెడతాడు మున్సిపల్ చెప్తాడు మనం ఇంట్లో కదా నల్ల షవర్ వాడకపోతే ఎప్పుడో వాడడానికి అది లోపలి అంత అలా తెల్లగా తుమ్ముబాటు ఉంటుంది కష్టపడుతుంది రాదు రెగ్యులర్గా కూడా చేయాలి అదేవిధంగా హాస్పిటల్స్ మోటార్లకు అపార్ట్మెంట్లకు మోటార్ అవి ఉంటేనే పర్మిషన్ ఇస్తారు అది మనం ఎప్పుడో నిప్పు అయితే తప్ప ముట్టం మరి అప్పటి వరకు ముట్టే వరకు అసలు మోటార్ పనిచేస్తా పనిచేయాలి కారు సర్వీసింగ్ ఏజ్ కలుసుకుంటాం సైకిల్ మొక్కలు సర్వీసింగ్ చేసి కలుసుకుంటాం ఎప్పటికప్పుడు ఇది వాడేది లేదా అని పెట్టేది లేదా ఉదాహరణకు నేను కంటిదాక్కుతాను నాకు అంబులెన్స్ పెట్టే మాకేమో అంబులెన్స్ పనిపడుతుంది అది ఆయన పెడితే ఎప్పుడు చలి చేద్దాం చాలే కాదు